Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. బుట్ట కంప్లీట్ అయిందండి. పప్పాయికాయ కోసానండి ఇప్పుడే. పప్పాయికాయలు విత్తనాలు చూడండి ఎన్ని ఉన్నాయో. పప్పాయి అంటే మళ్ళా బొప్పాయి కూడా అంటారండి పప్పాయిని. బొప్పాయి పండు అనమాట ఇది. ఆకుకూర అండి ఇప్పుడే ఒలిచాను. ఇది ఎంత కొయిటాకు అనమాట. కొయిటాకు మామిడికాయ పప్పు చేస్తే బాగుంటుందండి కాంబినేషను. కొయిటాకు మామిడికాయ కారం పొడి వేసి చేస్తే సూపర్గా ఉంటుంది పప్పు. ఇప్పుడు ఆకుకూర అంతా ఒలిచాను. ఆకు మాదిరి ఉండేది పప్పులో పెట్టుకుంటే బాగుంటుందండి. ఇట్లా కాడలు ఉండేది మటుకు మనం తాలింపు చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కాడలు కాడలు కనిపిస్తున్నాయి కదా, ఈ కాడలు కూడా తాలింపులోకి బాగుంటాయి అన్నమాట. కాడలతో పాటు ఒలిచేస్తాము. ఉత్త ఆకు మాత్రమే పప్పులోకి బాగుంటుందండి. అందుకు రెండు సపరేట్ చేశాను. పప్పు మెత్తగా ఉడికిందండి. వీటిల్లోనే ఉప్పేసి ఇంకా ఎనిపేస్తాను. మెత్తగా ఎనిపేసానండి పప్పు. ఇంకా వీటికి తిరువాత పెడదాం. పప్పుకు తిరువాత పెట్టానండి. చపాతీ పిండి కలుపుతున్నానండి. చపాతీ పిండి కలిపానండి. కొద్దిసేపు ఉంటే నానుతుంది అనమాట, అందుకే అలాగనే పెట్టేశాను. చపాతీలోకి కాంబినేషన్ అనమాట పప్పు, ఆకుకూర పప్పు అనమాట. చపాతీ పిండి నానే లోపల మినపప్పు మిక్సీ కడతానండి ఇడ్లీకి. అందులో చపాతీ నానుతుంది. చపాతీ పిండి మెత్తగా నానిందండి. ఇప్పుడు చపాతీలు చేస్తున్నాను చూడండి. చపాతీ చేస్తున్నానండి.
మినప్పిండి మిక్సీ పట్టానండి ఇడ్లీ కోసం అన్నమాట. వీటిల్లో ఇడ్లీ రవ్వ వేస్తాను. ఇడ్లీ రవ్వ అండి, కడిగేస్తున్నాను. మినప్పిండిలో రవ్వ కడిగేస్తున్నాను.
మా సారీ సారీ.
రవ్వ అంతా కడిగి వేసానండి. ఇంక ఇదంతా కలిపేస్తాను మొత్తం టోటల్ అనమాట. పిండి రవ్వ, మినప్పిండి రవ్వ కలిపేస్తాను. పొద్దునకల్లా బాగా పులుస్తుందండి ఇడ్లీ పిండి. మార్నింగ్ టిఫిన్ అనమాట ఇడ్లీ.
చాలా
మినప్పిండిలో రవ్వ కలిపి పెట్టానండి. ఇంకా వీటికి క్యాప్ పెట్టి పెట్టేస్తాను.
నేను వద్దన్నే.
పప్పు చపాతి తింటున్నామండి. ఇడ్లీ పిండి చక్కగా పులిసిందండి. వీటిలో మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం. అంతా కలిపెడదాం. చక్కగా కలిపానండి. ఇంకా ఇదంతా ఉప్పు అంతా కలిసేట్టుగా ఇప్పుడు ఇంకా ఇడ్లీ పాత్రలో పెట్టేస్తున్నాను. స్టాండ్ పెట్టానండి, ఉడుకుతూ ఉన్నాయి ఇడ్లీలు. సాంబార్ చేస్తున్నానండి. ఈ ముల్లంగి ముక్కలు, ఈ మామిడికాయ ముక్కలు, ఈ టమాటాసు, ఈ వంకాయ ముక్కలు అన్నమాట. సాంబార్లోకి ఇవన్నీ కూరగాయలన్నీ వేస్తున్నాను. ఇంకా ఆలు అందుకున్నాయి. ఇడ్లీ అండి, ఇడ్లీ వేసేసాను. ఇడ్లీ పక్కకు పెట్టేశాను. పిల్లల క్యారీలలో పెట్టేశాను. ఇక్కడ సాంబార్ ఉడుకుతుంది. ఇంకా సాంబార్ ఒకటే అయిపోతుంది. క్యారీలో పోయాలండి సాంబారు. కూరగాయ ముక్కలన్నీ వేసి సాంబార్ చేశానండి. వంకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, ముల్లంగి ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఆలు ముక్కలు అన్నీ కలిసి సాంబార్ పెట్టానండి. ఇడ్లీ సాంబార్ ఈరోజు టిఫిను. ఇంకా పిల్లలకు క్యారెట్ పెట్టేసేయాలి. ఉంటానండి, బాయ్.